మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న తెలంగాణ ప్రేక్షకులందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మన ఛానల్ ద్వారా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఓకే, ఇక హెడ్లైన్స్కి వస్తే, ఏదైతే వరద బీభత్సానికి ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి ఎక్కడికక్కడ నిలువెత్తు ప్రకృతి తన ప్రకోపాన్ని చూపించి తెలుగు ప్రజలను ఇబ్బంది పెట్టిన దరిమిల కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన శివరాజ్ సింగ్ చౌహాన్ ఏదైతే కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మొన్న ఏపీలోని వరద కల్లోలిత ప్రాంతాలని, నిన్న ఖమ్మంకు సంబంధించిన వరద కల్లోలిత ప్రాంతాలని, అదేవిధంగా హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించి నిన్న బండి సంజయ్ గారితోటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి వరద పరిస్థితిపై వివరణ తీసుకొని వరద సాయం ప్రకటించినట్టుగా మనకు తెలుస్తా ఉంది. తెలుగు రాష్ట్రాలకు రెండింటికి కలిపి 3,448 కోట్ల రూపాయల వరద సహాయాన్ని ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి తెలంగాణను ఆదుకోండి, వరద నష్టాన్ని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వివరిస్తున్న సీఎం రేవంత్ పక్కన బట్టి, తుమ్మల, బండి సంజయ్. ఏపీతో సమానంగా నిధులు ఇవ్వండి, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. వరద నష్టం ప్రాథమిక అంచనా 5,438 కోట్లు, అది ఇంకా పెరిగే ఛాన్స్. చెరువులు, కాలువలు, రోడ్లు, బ్రిడ్జిల రిపేర్లకు తక్షణ సహాయం అందించండి. ఎన్డీఆర్ఎఫ్ నిధుల వినియోగానికి నిబంధనలు సడలించండి. మరమ్మతులకు నిర్దేశించిన రేట్లను పెంచాలని వినతి. సెక్రటేరియట్లో సీఎంతో కేంద్ర మంత్రులు చౌహాన్, బండి సంజయ్ సమావేశం. ఏదైతే కేంద్ర మంత్రి బండి చౌహాన్ గారు నిన్న ఖమ్మంకు వచ్చి ఖమ్మంలో జరిగిన విలయ తాండవాన్ని చూసి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సెక్రటేరియట్లో ఏదైతే బట్టి, పొంగులేటి, ఉత్తమ్, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి తోటి కలిసి బండి సంజయ్ గారు కూడా వారితో ఉండడం జరిగింది. మైబాద్ జిల్లాలు, ఖమ్మం, మైబాద్ జిల్లాలు ఆంధ్రప్రదేశ్ కు సమీపంలో ఉన్నాయి. తెలంగాణ ఎక్కువ నష్టం జరిగినాయి. అదేవిధంగా తెలంగాణకు అందించాలి. రెండు రాష్ట్రాల్లో జరిగిన వరద నష్టాన్ని ఒకే తీరుగా చూడాలని కోరారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని పరిశీలించేందుకు శివరాజ్ సింగ్ చౌహాన్ తెలంగాణకు వచ్చారు. అయితే శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వరదల వల్ల జరిగిన నష్టంపై పాలేరులోని జవహర్ నవోదయ విద్యాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను కేంద్ర మంత్రులు పరిశీలించారు. ఈ సందర్భంగా కోక్యా తాండకు చెందిన రైతు హలావత్ నరసింహారావు వరదల వల్ల తన పంట ఖరాబ్ అయిపోయిందని వాపోయారు. ఆయన బాధ విని కేంద్ర మంత్రి చౌహాన్ చలించిపోయారు. రైతును హత్తుకుని ఓదార్చారు. ఈ సందర్భంలో చౌహాన్ మాట్లాడుతూ కష్టకాలంలో రైతులు గుండె ధైర్యం కోల్పోవద్దని అన్నారు. నేను కూడా రైతుని, ఇప్పటికీ వ్యవసాయం చేస్తున్నాను. రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటాం. రైతులు ఎంతో బాధలో ఉన్నారు. వరదలతో వచ్చి మిర్చి పంట పూర్తిగా దెబ్బతిన్నాయి. పంటలతో పాటు ఇళ్లలోని వస్తువులు కూడా కోల్పోయారు అని అన్నారు.
ఖమ్మం జిల్లాలో పేరుకుపోయిన ఇసుక మేటలను పరిశీలిస్తున్న కేంద్ర మంత్రి చౌహాన్ పక్కనే కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. విపత్తుల నివారణకు చర్యలు తీసుకుంటామని చెప్పి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అంటున్నారు. పంటపైన నష్టపు రైతును ఓదార్చిన కేంద్ర మంత్రి గత ప్రభుత్వం విపత్తు నిధులను పక్కదారి పట్టించిందని ఫైర్. ఖమ్మంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే చేసినటువంటి విధానం ఎన్డీఆర్ఎఫ్ కిందే కేంద్ర సాయం చేస్తామన్నారు. ఇరు రాష్ట్రాలకు కలిపి 3,448 కోట్లను విడుదల చేస్తామని, ప్రస్తుతం రాష్ట్రాల వద్ద ఉన్న 3,448 కోట్లను ఇందుకు వినియోగించుకోవాలని, ఇందులో కేంద్రం వాటా కూడా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ప్రధాని మోదీ ఆదేశాలతో శుక్రవారం ఏపీ, తెలంగాణ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారని, ఈ సందర్భంగా భారీ వర్షాలతో నష్టపోయిన రైతులతో మాట్లాడి వారి సమస్య తెలుసుకున్నానని, బాధిత రైతులకు కేంద్రం అన్ని విధాలుగా అండగా ఉంటుందని మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ భరోసానిచ్చారు. Thank you sir. మా ఛానల్ ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ప్రజలకు సహాయం చేయడంలో రాజకీయాలకు తావులేదు. విపత్తులు వచ్చినప్పుడు ఆపదలో ఉన్న ప్రజలకు సహాయం చేసే విషయంలో పార్టీలు రాజకీయాలకు తావులేదు. కలిసికట్టుగా బాధిత కుటుంబాలను ఆదుకోవాల్సి ఉంటుందని కేంద్ర మంత్రి గారు చెప్పడం జరిగింది. సార్, మీరు నిజంగానే అదే ఉద్దేశంతో పనిచేయాలి. ఎందుకంటే మానవతా విలువలు అనేవి ఎక్కడనైనా ఒకటే, ఏ మనిషికైనా ఒకటే విధమైన నొప్పి కలిగిస్తుంది. కాబట్టి మీరు చేసే సహాయం కూడా ఆంధ్రప్రదేశ్కి ఒకలాగా, తెలంగాణ రాష్ట్రానికి ఒకలాగా ఉండకూడదని మేము కోరుతా ఉన్నాం. రెండంచుల కత్తి, ఎంత అభివృద్ధో అన్ని సవాళ్లు ఉంటాయి. మంత్రి శ్రీధర్ బాబు ఏఐని విశ్వసనీయ నైతికమైన టూల్ గా మారుస్తాం. WTTCతో ఒప్పందం ఏఐసిటికి మైలురాయని వ్యాఖ్య. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ రెండంచుల కత్తి లాంటిదని, దానివల్ల ఎంత పురోగతి సాధించవచ్చునో అన్ని సవాళ్లు కూడా ఉంటాయని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు అన్నారు. ఏఐతో ఆర్థిక అభివృద్ధి సాధించడం ఒకటే తెలంగాణ లక్ష్యం కాదని, ఏఐని విశ్వసనీయ పారదర్శక విలువలతో కూడిన ఒక టూల్ బాక్స్ గా తీర్చిదిద్దడం తమ టార్గెట్ అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మూడో పేజీల ఏఐ స్ట్రాటజీస్ పోస్టర్ ను ఆవిష్కరిస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు మరియు తదితరులు. ఏదైతే 1,00,000 కోట్ల డాలర్ల ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ ఎదిగేందుకు 3 వ్యూహాలను అమలు చేస్తామని శ్రీధర్ బాబు గారు చెప్పారు. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ CEO ఏర్పాటు చేసి సైబర్ సెక్యూరిటీ, సెమీ కండక్టర్ ఆర్థిక రంగాల్లో మరింత వృద్ధిని సాధించేందుకు కొత్త ఆవిష్కరణలు తీసుకొస్తాం. ద్వితీయ, తృతీయ శ్రేణి పట్టణాల్లో ఏఐని విస్తరిస్తాం. హెల్త్ అండ్ మెడికల్ హబ్బులుగా ప్రమోట్ చేస్తాం. ఏఐని సమగ్రమైన విధి విధానాలు రూపొందిస్తాం. బాధ్యతాయుతమైన ఏఐ ఆవిష్కరణలు ప్రమోట్ చేయడం ద్వారా ప్రజల హక్కులను కాపాడేందుకు చర్యలు తీసుకుంటామని శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. IT ఎగుమతులను 3,200 కోట్ల డాలర్ల నుంచి 3,200 కోట్ల డాలర్ల నుంచి 20,000 కోట్ల డాలర్లకు ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన IT లక్ష్యాలను పెంచుకుంటుందని, అది జీవం పోస్తుందని చెప్పారు. అంతర్జాతీయ భాగస్వామ్యంతో ఆర్థిక వృద్ధిని సాధించాలన్న లక్ష్యంతో తెలంగాణలో కమిట్మెంట్ కు WTCతో అగ్రిమెంట్ నిదర్శనమని స్పష్టం చేశారు. ఏఐ ఆధారిత అభివృద్ధికి తెలంగాణ రాష్ట్రం వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తుందని, ఏఐ ప్రయాణంలో ప్రస్తుతం నిర్వహించిన ఏఐ గ్లోబల్ సమ్మిట్ మైలురాయిలా నిలిచిపోతుందన్నారు. ప్రతి ఒక్కరికి ఏఐ ఫలాలు రాష్ట్ర ఆర్థిక ప్రగతికి మరింత ఎత్తుకు ఎదిగేందుకు ఉపయోగపడతాయని శ్రీధర్ బాబు గారు చెప్పారు. ఏఐని తీసుకురావడం వల్ల ఎంత అభివృద్ధి జరుగుతుందో, ఒకవైపు ఎంత షార్ప్ గా ఉంటుందో నష్టం కూడా అదే వైపులో షార్ప్ గా ఉంటుంది. ఆ నష్ట నివారణ చర్యలకు సంబంధించి పకడ్బందీ ప్రణాళికను రూపొందించి కేవలం అభివృద్ధి, సాంకేతిక, పారిశ్రామిక విధానాలకు మాత్రమే వాడతామని, డీప్ ఫేక్లు, సైబర్ నేరాలకు సంబంధించిన వాటికి పటిష్టమైన కట్టడి చేసే చర్యలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని శ్రీధర్ బాబు గారు తెలపడం జరిగింది. ముగిసిన ఏఐ గ్లోబల్ సమ్మిట్ 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అంతలో అసోసియేషన్ కీలక ఒప్పందాలు. కాంగ్రెస్ లో పదవుల పందెం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి కేబినెట్ విస్తరణ కొద్దిగా ఆలస్యమైనప్పటికీ పిసిసి ప్రెసిడెంట్ గా, విద్యా కమిషన్ చైర్మన్ గా, వ్యవసాయ కమిషన్ చైర్మన్ గా, బీసీ కమిషన్ చైర్మన్ గా నిన్న రాత్రి ఉత్తర్వులు రావడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడిగా, పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉండి ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారిని పిసిసి అధ్యక్షుడిగా అధిష్టానం నియమింపజేసింది. దీనికి సంబంధించి పిసిసి అధ్యక్షుడి నియామకానికి సంబంధించి దానిలో ప్రధాన పాత్రగా రేవంత్ రెడ్డి ఏదైతే ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి పేరున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గతంలో ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడిగా, ఆల్ ఇండియా ఎన్ఎస్యుఐ జాతీయ కో కన్వీనర్గా, అదేవిధంగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా పలు కీలక దశల్లో తెలంగాణ ఉద్యమకారుడిగా, బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతగా మహేష్ కుమార్ గౌడ్కు గుర్తింపు ఉంది. వీరితో పాటు మధు యాష్కి గౌడ్ గారు కూడా పోటీ పడడం జరిగింది. మధు యాష్కి గౌడ్కి ఏఐసిసిలో ఉన్నత స్థాయి కల్పించడంతో పాటుగా ఒక రాష్ట్ర ఇన్ఛార్జ్ ఇచ్చే బాధ్యతలు కూడా మనకు అందుతున్న విశ్వసనీయ సమాచారం. ఓకే, పిసిసి చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్, ఏఐసిసి ఉత్తర్వులు అందరూ ఇచ్చినట్టుగా బీసీకే దక్కిన బీసీసీ పీఠం. ఇక మిగిలింది క్యాబినెట్ విస్తరణే. ఢిల్లీ అగ్రనేతలు ఖర్గే, రాహుల్, కేసీ వేణుగోపాల్ రాష్ట్ర ముఖ్య నేతలతో చర్చల అనంతరం తెలంగాణలోని ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా బీసీ సామాజిక వర్గానికి పదవి ఇవ్వాలని నిర్ణయించారు. అందులో భాగంగానే మహేష్ కుమార్ గౌడ్కి పిసిసి అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడం జరిగింది. నాపై నమ్మకం ఉంచి కీలకమైన పిసిసి అధ్యక్ష బాధ్యతలు అప్పగించిన హైకమాండ్ కు ధన్యవాదాలు. చిత్తశుద్ధి, అంకిత భావంతో పనిచేసే రాష్ట్రంలో పార్టీని మరింత బలోపేతం చేస్తా. నిరంతరం కార్యకర్తలు, నాయకులకు అందుబాటులో ఉంటూ పార్టీకి, ప్రభుత్వానికి అనుసంధానంగా పనిచేస్తా. పని చేయాల్సిందే సార్.
ఏదైతే ముందు నుంచి ఊహించినట్టుగానే బీసీ కమిషన్ చైర్మన్ గా నిరంజన్ గారిని, సభ్యులుగా రాపోలు జయప్రకాష్, తిరుమలగిరి సురేందర్, బాలా లక్ష్మి ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం విద్యా కమిషన్ చైర్మన్ గా రిటైర్డ్ ఐఏఎస్ ఆకునూరి మురళి, అదేవిధంగా వ్యవసాయ కమిషన్ చైర్మన్ గా కోదండ రెడ్డి గారులను నియామకం చేయడం జరిగింది. దీనికి సంబంధించిన న్యూస్ చూద్దాం. బీసీ కమిషన్ చైర్మన్ గా గోపిశెట్టి నిరంజన్ ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్, విద్యా commission chairman retired IAS Akunuri Murali, వ్యవసాయ రైతు సంక్షేమ commission chairman Kodandareddy. BC commission chairman సభ్యుల పదవీ కాలం గత నెలతో ముగిసింది. దీంతో ప్రభుత్వం బీసీ కమిషన్ కు కొత్త చైర్మన్ గా పిసిసి ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి నిరంజన్ గారిని నియమించింది. పంచాయతీ ఎన్నికలకు ముందే బీసీ కులగణన చేపట్టాలని సర్కార్ నిర్ణయించడంతో బీసీ కొత్త కమిషన్ ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఆవశ్యకంగా మారింది. దానికి సంబంధించి మరోవైపు ప్రభుత్వ విద్యా సంస్థలను, గురుకులాలను కార్పొరేట్ కు ధీటుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఆకునూరి మురళి గారిని విద్యా కమిషన్ చైర్మన్ గా నియమించింది. విద్యారంగ సమస్యల పరిష్కారంలో ఆయనకు అపార అనుభవం ఉపయోగపడుతుందని సర్కార్ భావిస్తుంది. కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు, ధరణి కమిటీ సభ్యుడు కోదండరెడ్డిని వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ గా నియమించింది. కమిషన్ చైర్మన్ 6 ఏళ్లు, విద్యా వ్యవసాయ కమిషన్ చైర్మన్లు 2 ఏళ్ల పాటు ఆ పదవిలో ఉంటారు. వీరంతా కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఏదైతే ఇండస్ట్రియలిస్ట్ గా ఉన్నటువంటి పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారికి విశాఖ జేఎండి వంశీకృష్ణకు బిడబ్ల్యూ డిస్టర్బ్ నేషనల్ అవార్డు. 40 ఏళ్లలోపు బిజినెస్ మెన్లలో సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్ గా నిలిచిన వంశీ ఆయన తరపున అవార్డును అందుకున్న Visakha Delhi branch manager Mukesh Sisodia. Visakha JMD Gaddam వంశీకృష్ణకు BW disturb national award, ఆయనకు బదులు అవార్డును అందుకున్న విశాఖ ఢిల్లీ బ్రాంచ్ మేనేజర్. ఏదైతే ఢిల్లీలోని రాడిసన్ హోటల్లో బిడబ్ల్యూ డిసప్ ఫౌండర్స్ ఫోరం 2024 ప్రోగ్రాం శుక్రవారం అట్టహాసంగా జరిగింది. Forum of India top founder పేరుతో డిడబ్ల్యూ డిస్టర్బ్ 8 ఎడిషన్ నిర్వహించింది. ఇందులో భాగంగా 40 అండర్ 40 పేరుతో సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్ గా నిలిచిన 40 మంది యువ పారిశ్రామికవేత్తలను సత్కరించింది. కాగా ఎంపీగా వంశీ నియోజకవర్గ పనుల్లో బిజీగా ఉండడంతో ఆయనకు బదులుగా ఈ అవార్డును business world chairman Anurag Batra చేతుల మీదుగా Visakha Delhi branch general manager Mukesh Sisodia, AGM Raj Hansalo అందుకున్నారు. అదే టైంలో నేషనల్ వైడ్ గా విశాఖ ఇండస్ట్రీస్ కు కంపెనీ తయారు చేసే నాణ్యమైన ఏసీ షీట్లు, ఫైబర్ సిమెంట్ బోర్డులపై ప్రజల్లో నమ్మకం, బలమైన విశ్వాసం ఉందన్నారు. కంపెనీ అభివృద్ధి, ఉద్యోగుల యోగక్షేమాలపై జేఎండి వంశీ చూపిస్తున్న ప్రేమకు కృతజ్ఞతలు తెలిపారు.
లార్జెస్ట్ దేశంలోనే విశాఖ ఇండస్ట్రీస్ లార్జెస్ట్ కంపెనీగా 10 కంపెనీలో లార్జెస్ట్ కంపెనీ. అదేవిధంగా గడ్డం వంశీకృష్ణ గారు, విశాఖ జేఎండీగా ఉన్నటువంటి వంశీకృష్ణ గారు మొన్ననే ఒకటి బ్యాటరీ బైక్ ప్రారంభించడం జరిగింది. దాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నట్టుగా ఉంది. 40 సంవత్సరాల లోపు యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో దేశంలోని 40 మంది యువ పారిశ్రామికవేత్తలకు ఈ అవార్డునిచ్చినట్టుగా మనకు సమాచారం అందుతా ఉంది. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమ నేతగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో తన పేరును చిరస్థాయిగా నిలుపుకున్నటువంటి వ్యక్తిగా జిట్టా బాలకృష్ణారెడ్డి. తెలంగాణ ఉద్యమ నేత జిట్టా బాలకృష్ణారెడ్డి ఇక లేరు. బ్రెయిన్ ఇన్ఫెక్షన్ తో తుది శ్వాస. యువజన సంఘాల సమితి నుంచి అంచెలంచెలుగా ఎదిగిన జిట్టా సంతాపం తెలిపిన సీఎం రేవంత్, మాజీ సీఎం కేసీఆర్ తదితరులు. నెల రోజులుగా సికింద్రాబాద్ లోని యశోద హాస్పిటల్లో చికిత్స పొందారు. ఆయన కూడా కోలుకునే పరిస్థితి లేదని తెలపడంతో శుక్రవారం ఆయన కుటుంబ సభ్యులు భువనగిరిలోని స్వస్థలానికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అయితే మార్గ మధ్యలోనే ఆయన తుది శ్వాస విడిచారు. తెలంగాణ ఉద్యమంలో జిట్టా తనదైన పంథాతో క్రియాశీలకంగా పనిచేశాడు. యువ తెలంగాణ పార్టీ పెట్టి యువ తెలంగాణ కొంచెం ఉద్యమం ఊపు తెచ్చినటువంటి నాయకుడు. ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి, వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా చాలా మంది రెడ్ల ప్రాబల్యం ఉన్నప్పటికీ కూడా చాలా పెద్ద పెద్ద నాయకులు జానారెడ్డి అటువంటి వాళ్ళు ఉన్నా కూడా జిట్టా బాలకృష్ణారెడ్డి తనదైన స్టైల్లో కార్యకర్తలకు అందుబాటులో ఉండి ఉద్యమ సమయంలో, ఉద్యమం తర్వాత కూడా ఒక మంచి నాయకునిగా ఎదగడం జరిగింది. యువజన సంఘాల సమితి నుంచి అంచెలంచెలుగా 1972 డిసెంబర్ 14న పుట్టినటువంటి జిట్టా బాలకృష్ణారెడ్డి 2003లో బీఆర్ఎస్ లో చేరారు. ఆ పార్టీ యువజన స్టేట్ వింగ్ ప్రెసిడెంట్ గా పనిచేశారు. 2009లో అనూహ్యంగా జిట్టాకు టికెట్ ఇవ్వలేదు కేసీఆర్. కేసీఆర్ టికెట్ అమ్ముకున్నాడు అప్పుడు. దీంతో ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఉమా మాధవరెడ్డి చేతిలో ఓడిపోవడం జరిగింది. 2018 సెప్టెంబర్ 5న యువ తెలంగాణ పార్టీ స్థాపించారు. 2014 ఎన్నికల్లో యువ తెలంగాణ అభ్యర్థిగా పోటీ చేసిన పైళ్ల శేఖర్ రెడ్డి చేతిలో స్వల్పంగా ఓడిపోయారు. 2018లో ఆయనకు బీజేపీ మద్దతు ఇచ్చిన ఓటమి తప్పలేదు. 2022 ఫిబ్రవరి 16న రాణి రుద్రమతో కలిసి బీజేపీలో చేరినటువంటి జిట్టా బాలకృష్ణారెడ్డి. ఆయనకు సీఎం రేవంత్, మాజీ సీఎం కేసీఆర్ సహా పలువురుల ప్రముఖుల సంతాపం తెలిపినట్టుగా తెలుస్తా ఉంది. గొప్ప లీడర్, మంచి లీడర్, కాకపోతే అవకాశాలు తక్కువ వచ్చినాయి. వినేష్ ఫోగట్ ఏదైతే ఈ దేశంలో మహిళా రెజ్లర్లపై అత్యాచారం నడుస్తా ఉన్నది, మహిళా రెజ్లర్ల పైన అఘాయిత్యానికి పాల్పడతా ఉన్నారని దేశ నడిబడ్డులో ధర్నా చేస్తే నన్ను జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్లారు. ఈ దేశ మహిళా సమైక్య రెజ్లర్ల కోసం మేము కొట్లాడితే ఒలింపిక్స్ లో నేను అనర్హురాలిగా వెనుదిరగాల్సి వచ్చింది. నా జుట్టు కత్తిరించుకున్నా, ఒక పూట అన్నం తినకుండా ఉన్నా, ఒక రోజంతా అన్నం తినకుండా ఉన్నా, 1 కేజీ రక్తాన్ని కూడా తీసేసుకున్నా, అయినా ఈ దేశంలో మతోన్మాద బీజేపీకి వ్యతిరేకంగా పోరాడితే చివరకు భారతదేశానికి పసిడి గోల్డ్ మెడల్ తెచ్చేటువంటి సత్తా ఉన్న నాపై 50 గ్రాముల బరువు ఎక్కువ ఉందని ప్రపంచ ఒలింపిక్స్ నుంచి నన్ను తొలగించడం జరిగింది. ఈ దేశంలో వివక్ష ఎంత ఘోరంగా జరుగుతుందో దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే. మహిళా రెజ్లర్ల కోసం నేను పనిచేస్తే, నిరసన చేస్తే నా జుట్టు పట్టి రోడ్డు మించెల్లి ఈడ్చుకెళ్లారు. ఇటువంటి భారతావనిలో భరత మాత ఆడబిడ్డగా, దేశ మాతగా ఉన్నటువంటి భారతదేశంలో ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితికి నిదర్శనం ఉంది. దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి రెజ్లింగ్ గెలిచింది, నేను ఓడిపోయాను అమ్మ అని చెప్పి రెజ్లింగ్ కు రిజైన్ చేసి వచ్చినటువంటి వినేష్ ఫోగట్, రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆమె కోసం, ఇండియా కూటమి ఏదైతే ఆమె కోసం పోరాటం చేసిందో, నేను రాజకీయాల్లోకి వస్తా, వచ్చి ఏ రాజకీయ దురుద్దేశంతో, ఏ రాజకీయ అధికారంతో అయితే దేశ ఒలింపిక్ లో ఒక్క స్వర్ణాన్ని కూడా రాకుండా చేసిందో ఈ పార్టీ, వాటికి సమాధానంగా వాటికి ఎదురొడ్డి దేశంలో ఆడపిల్లలపై జరుగుతున్న, రైతులపై జరుగుతున్న, మహిళలపై జరుగుతున్నటువంటి ఘోరానికి అండగా నిలబడతా అని వినేష్ ఫోగట్ గారు కాంగ్రెస్ లో చేరడం జరిగింది. దానికి సంబంధించి వినేష్ కు కాంగ్రెస్ టికెట్ కేసీ వేణుగోపాల్ సమక్షంలో పార్టీలో చేరిన పూనియా వినేష్. వచ్చే నెలలో హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలు, ఇద్దరు రెజ్లర్ల చేరికతో రాష్ట్రంలో కాంగ్రెస్ కు ఊపు. పార్టీలో చేరిన గంటల వ్యవధిలోనే వినేష్ కు టికెట్ కేటాయింపు. నాకు తెలిసి హర్యానాలో 100% కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది, 100%. న్యాయం కోరితే రోడ్లపై ఈడ్చుకెళ్లారు వినేష్ ఫోగట్. రెజ్లింగ్ కెరీర్ లో తనకు అన్ని వేళ మద్దతు ఇచ్చిన దేశ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నానని వినేష్ ఫోగట్ మీడియా సమావేశంలో చెప్పారు. కాంగ్రెస్ లో చేరితే తాను కొత్త ఇన్నింగ్స్ మొదలు పెట్టానని తెలిపారు. మహిళా రెజ్లర్ల లైంగిక వేధింపులపై పాల్పడిన వారిని శిక్షించాలంటూ మేము నిరసన చేపడితే మమ్మల్ని నిర్దాక్ష్యంగా జుట్టు పట్టి రోడ్లపై ఈడ్చుకెళ్లారు. అయ్యో పాపం బిడ్డ. అప్పుడు బీజేపీ తప్ప అన్ని పార్టీలు మాకు మద్దతు ఇచ్చాయి, మా బాధను కన్నీళ్లను అర్థం చేసుకున్నాయి. మహిళలకు న్యాయం కోసం మద్దతు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీలో చేరడం పట్ల గర్వపడుతున్నాను అని వినేష్ ఫోగట్ చెప్పారు. రెజ్లింగ్ లలో వేధింపులకు పాల్పడితే మహిళలకు న్యాయం కోసం పోరాడతామని, బెదిరింపులకు భయపడి వెనుకడుగు పోయమేమని, ఈ కేసును కోర్టు విచారిస్తుందని, న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉందన్నారు. ఇకపై దేశ ప్రజల కోసం కష్టపడతామని చెప్పారు. నిస్సహాయత మహిళలకు అండగా ఉంటామని చెప్పారు. ఒలింపిక్ లో గోల్డ్ మెడల్ కోల్పోవడం వెనుక రాజకీయ కుట్ర జరిగిందా అన్న ప్రశ్నకు ఆమె బదులిస్తూ పూర్తి వివరాలు త్వరలో చెప్తానని చెప్పడం జరిగింది. పూనియా నిరసనలకు మూల్యం చెల్లించుకున్నాం. మహిళా రెజ్లర్లకు మద్దతు తెలపాలని బీజేపీ ఎంపీలకు లేఖ రాసినా పట్టించుకోలేదని బజరంగ్ పూనియా చెప్పారు. వినేష్ ఫోగట్ ఒలింపిక్స్ లో డిస్క్వాలిఫై అయినప్పుడు ఒక పార్టీ IT cell తప్ప మిగతా వారంతా బాధపడ్డారని చెప్పారు. దేశ ఆడబిడ్డలపై లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టినందుకు తాము మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చిందని, ఈ దేశానికి రావాల్సిన గోల్డ్ మెడల్స్ వెళ్లిపోవడం జరిగిందని బాధపడ్డారు. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖార్గేతో వినేష్ ఫోగట్, బజ్రంగ్ పూనియా, కేసీ వేణుగోపాల్ ఇద్దరు రెజ్లర్ల చేరికతో హర్యానాలో కాంగ్రెస్ కు ఊపు. పార్టీలో చేరిన గంటల వ్యవధిలోనే వినేష్ ఫోగట్ కు టికెట్ కేటాయింపు. వినాయక చవితి సందర్భంగా నేడు ఖైరతాబాద్ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద విగ్రహం ఉందో, వినాయక మండపం ఉందో, దానికి సీఎం చేతుల మీదుగా పూజ చేయడం జరుగుతా ఉంది. సీఎం వినాయక చవితి శుభాకాంక్షలు రాష్ట్ర ప్రజలందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా వినాయక మండపాలకు ఉచిత విద్యుత్ ఇస్తామని మంత్రి కొండా సురేఖ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ గురించి ఏదైతే వరదలను ఆదుకోమని సెక్రటేరియట్ లో బండి సంజయ్ గారు, రేవంత్ రెడ్డి గారు, శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా సీఎంతో గ్లోబల్ ఇంటలెక్చువల్ ఫోరం ప్రతినిధులు భేటీ అయ్యారు. దానికి సంబంధించిన దృశ్యాన్ని మనం చూడవచ్చును. ఇకపోతే వివేక్ వెంకటస్వామి, బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి జరగలే, మిషన్ భగీరథలో కమిషన్ల పేరిట దోపిడీ జరిగిందని వివేక్ వెంకటస్వామి గారు చెప్తారు. ఈ ప్రాజెక్ట్ కింద 40,000 కోట్ల ప్రజాధనం వృధా చేశారని ఫైర్ అయ్యారు. అమృత్ స్కీమ్ ద్వారా ఇంటింటికి తాగునీరు సప్లై చేశామన్నారు. చెన్నూరు క్యాతనపల్లిలో 71 కోట్లతో డ్రింకింగ్ వాటర్ పనులు ఏర్పాటు చేస్తామని పనులకు శంకుస్థాపన చేసిన చెన్నూరు ఎమ్మెల్యే, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారు. ఉస్మానియా బ్రాండును విస్తరిస్తామని చెప్పిండ్రు ఎవరు? మంత్రి దామోదర్ రాజనరసింహ గారు. 32 ఎకరాల్లో ఆధునిక హాస్పిటల్ నిర్మిస్తాం మంత్రి దామోదర్ రాజనరసింహ. 32 పనులు 2 నెలల్లో పనులు ప్రారంభిస్తామని, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టాలని కోటిలోని మెడికల్ కాలేజీలో హాస్టల్ బిల్డింగ్ శంకుస్థాపన పాల్గొన్న మంత్రి పొన్నం, ఎమ్మెల్సీ బల్మూరి, ఎంపీ అనిల్ కుమార్. పోలీసులు నిర్లక్ష్యం వీడాలి రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah. Jainoor ఘటనపై డీజీపీని కలిసిన ఎంఐఎం ఎమ్మెల్యేలు. ఎందుకు కలిసిరా ఎంఐఎం ఎమ్మెల్యేలు? ఓ వ్యక్తి చేసిన నిజమైన పనిని అతని వర్గానికి అంటగట్టే ప్రయత్నం జరుగుతుందని మలక్పేట ఎమ్మెల్యే అహ్మద్ బలాలా అన్నారు. ఘటనతో సంబంధం లేని 60 మంది ముస్లింల షాపులకు నిప్పు పెట్టారని తెలిపారు. జైనూర్ ఘటన దురదృష్టకరం, ప్రభుత్వం వెంటనే స్పందించింది విప్ అడ్లూరి. బీఆర్ఎస్ లీడర్లు మతి భ్రమించి మాట్లాడుతున్నారు విప్ ఆది శ్రీనివాస్. జైనూరు ఆదివాసీ మహిళపై అత్యాచారం జరగడం దురదృష్టకరమని ఈ ఘటనపై ప్రభుత్వం వెంటనే స్పందించిందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. శుక్రవారం సిఎల్పీలో ఆయన మాట్లాడారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో దళితులు, గిరిజనుల మహిళపై ఎన్నో దాడులు జరిగాయని ఆ పార్టీ నేతలు బాధితులు పరామర్శించి నా పాపానాలు పోలేదని మంత్రి సీతక్క గాంధీ హాస్పిటల్ వెళ్లి బాధితురాలతో మాట్లాడారు. ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. డీజీపీ స్థాయి అధికారిని అవమానించేలా హరీష్ రావు మాట్లాడుతున్న తీరు అత్యంత బాధాకరం. గడిచిన 10 ఏళ్లు కేసీఆర్, కేటీఆర్ కనుసన్నుల్లోనే పోలీసు వ్యవస్థ నడిచింది. హైదరాబాద్ నడిబొడ్డున బాలికపై కారులో గ్యాంగ్ రేప్ జరిగితే పట్టించుకోలేదని అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జైనూర్ ఘటన బాధాకరమని విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాష్ట్రంలో శాంతి భద్రతలపై దుష్ప్రచారం చేస్తున్నారని, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నారు. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలన అంతా గంజాయి, డ్రగ్స్, రేపులు, మర్డర్లతోనే కొనసాగింది. సీఎం రేవంత్ పై కోపంతో రాష్ట్రం పరువు తీస్తున్నారు. రాష్ట్రం మహిళా మంత్రి లేకుండా ప్రభుత్వాన్ని నడిపిన చరిత్ర కేసీఆర్ కుంది. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే కాంగ్రెస్ లక్ష్యమని ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. వాస్తవమే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన 5 సంవత్సరాల కాలంలో ఒక్క రాష్ట్ర మహిళా మంత్రి కూడా, అదేవిధంగా మహిళా కమిషన్ చైర్మన్ కూడా లేనటువంటి వ్యవస్థ బీఆర్ఎస్ పార్టీది. ఇవాళ మళ్ళా మహిళల గురించి బీఆర్ఎస్ పార్టీలు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంటుందని విప్పులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజా ప్రభుత్వానికి సంబంధించిన విప్పులు చెప్పడం జరిగింది. రసమయి బాలకిషన్, కౌశిక్ రెడ్డి టిఆర్ఎస్ లో ఎప్పటికప్పుడు నేను ఎక్కువ బూతులు తిడతాను అంటే నేను ఎక్కువ బూతులు తిడతాను, నేను గలీజ్ మాటలు మాట్లాడతానంటే నా అంత గలీజ్ నువ్వు మాట్లాడవని పోటీ పడతా ఉంటారు. వారి ఇరువురు కలిసి ఏదైతే మానకొండూరుకు సంబంధించిన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గురించి మాట్లాడినట్టుగా మనకు వస్తా ఉందా ఏంది? కరీంనగర్ లో మాట్లాడుతున్న ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ డబ్బులు తీసుకున్నట్లు నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారు. రసమయి కౌశిక్ ఇష్టానుసారంగా మాట్లాడతామంటే తగిన శాస్తి తప్పదు. డిసిసి అధ్యక్షుడు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి. రసమయి కౌశిక్లు కళ్ళు దాగిన కోతుల్లా ప్రవహిస్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఎప్పుడేం మాట్లాడతారో తెలియదు. ఆ బీఆర్ఎస్ పాలనలో ఫోన్ల ట్యాపింగ్ అయింది, ప్రపంచం అంతా ఎరికే. తమ ప్రభుత్వంపై ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు హాస్యాస్పదం. ఎవడైనా కౌశిక్ రెడ్డి మాట్లాడితే పట్టించుకుంటారా కవ్వంపల్లి గారు? కౌశిక్ రెడ్డి మాట్లాడిన మాటలు ఈ నియోజకవర్గంలో కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఎవరన్నా పట్టించుకుంటారా అని పోలు పెడితే 100కు 99.9% కౌశిక్ రెడ్డి మాట్లాడిన మాటలు పిచ్చోనిగా పరిగణిస్తామంటారు. ఆయన గవర్నర్ మేడం ఏమన్నాడు, ముదిరాజు బిడ్డల్ని ఏమన్నాడు, దళిత బిడ్డల్ని ఏమన్నాడు? ఆయన గురించి ఎట్లా సార్ మీరు పెట్టడం? నలుగురు దళిత సిఐలకు పోస్టింగ్ ఇస్తూ ఐజీ ఆర్డర్ ఇస్తే సిపి పట్టించుకోలేదని, వారిని జాయిన్ చేసుకోకుండా వెనక్కి పంపించారని, బీఆర్ఎస్ పాలనలో రసమయి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నలుగురు సిఐలు నియమించుకోగా తాను దళిత వర్గానికి చెందిన సిఐలు ఉండాలని కోరుకోవడంలో ఏమైనా తప్పు ఉందా అని, వారి దగ్గర నేను ఎటువంటి డబ్బు తీసుకోలేదని సవాల్ ఇచ్చినారు. ఏం తప్పు ఉంటుందండి? తప్పేం లేదు. 100% మీరు మీకు సిఐగా అవకాశం ఉన్న మంచి మంచి సిఐలుగా పేరున్న వారిని తీసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. మీరు బీఆర్ఎస్ పార్టీకి అంటే వాళ్ళు వాళ్ళ హయాంలో చేసిందే ఏది, పచ్చ కామర్లోనికి లోకమంతా పచ్చగా ఉన్నట్టు వాళ్ళే ఫోన్ ట్యాపింగ్ చేస్తారు, వాళ్ళే చిల్లర మల్లర మాట్లాడతారు, వాళ్ళే డబ్బులు వసూలు చేసిన ఖజానాలు ఉంటాయి. అదే ఉద్దేశంతో మీరు కూడా ఉండొచ్చు అన్న భ్రమలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ గురించి కూడా ప్రెస్ మీట్ పెడతారా సార్? వాళ్ళు చిల్లరగాలని మీకు తెలుసుగా.